నల్లగొండ పట్టణానికి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో, నార్కెట్పల్లికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో పేరెన్నికగన్న సుప్రసిద్ధ శైవక్షేత్రం చెరువుగట్టు. నార్కెట్పల్లి అద్దంకి రహదారికి ఆనుకొని ఉన్న ఈ శైవక్షేత్రంలో మహాశివుడు పార్వతీజడల రామలింగేశ్వరుడుగా పిలువబడుతూ విశేషమైన పూజలు అందుకుంటున్నాడు. పూర్వం కార్తవీర్యార్జున చక్రవర్తి సతీ సమేతంగా వేట కోసం అరణ్యానికి బయలుదేరాడు. అవిశ్రాంతంగా వేటాడిన పిదప అలసటకు గురైన చక్రవర్తి సపరివార సమేతంగా సమీపంలో ఉన్న జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు జమదగ్ని మహర్షి తన దగ్గర ఉన్న కామధేనువు సాయంతో క్షణాలలో వేలాది సంఖ్యలో ఉన్న రాజపరివారానికి ఆనందకరమైన విందు భోజనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కామధేనువు మహత్తును మహర్షి దగ్గర అడిగి తెలుసుకున్న కార్తవీర్యార్జునుడు తనకు ఆ ధేనువును కావాలని అడుగుతాడు. అందుకు మహర్షి సమ్మతించకపోవడంతో కోపోద్రేకుడైన కార్తవీర్యార్జునుడు జమదగ్నిని సంహరించి ధేనువును తీసుకుని వెళ్తాడు. అట్టి సమయంలో పరశురాముడు బయటకు వెళ్ళి తిరిగి గొడ్డలితో కార్తవీర్యార్జుని సంహరించి 21 సార్లు భూప్రదక్షిణం చేసి క్షత్రియ సంహారం చేస్తాడు. క్షత్రియ వధానంతరం తాను చేసిన పాప పరిహారార్థం దేశం నలుమూలలా 108 శివలింగాలను ప్రతిష్ఠించి ఒక్కొక్క లింగం చెంత వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపోఫలాన్ని ఆ క్షేత్రానికి దారపోసి మానవ కళ్యాణానికి పాటుపడ్డాడు పరశురాముడు. అలా ప్రతిష్ఠించబడిన శివలింగాలలో చిట్ట చివరిదైన 108వ శివలింగం ఈ చెరువుగట్టు క్షేత్రంలోని పార్వతీజడల రామలింగేశ్వరుడు స్థల పురాణం. ఈ ప్రదేశంలో పరశురాముడు శివునిని వేడుతూ ఎంతో కాలం తపస్సు చేసినప్పటికీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో కోపగించుకున్న పరశురాముడు తన గొడ్డలితో శివలింగం ఊర్ధ్వభాగంపై ఒక దెబ్బ వేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఇంతకాలం నువ్వు తపస్సు చేసిన ప్రాంతం ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతుందని, కలియుగాంతం వరకు తానిక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తానని చెప్పాడు. ఇక్కడ ఉన్న శివలింగానికి గొడ్డలి తాకిన ఆనవాలుగా ముందు భాగం ఒరిగి ఉండడం గమనించవచ్చు. అనంతరం పరశురాముడు కూడా ఇక్కడే లింగాకృతిని పొంది శివ సాన్నిహిత్యాన్ని చేరాడట.
పరశురాముని ఆత్మలింగం జడల రామలింగేశ్వరునికి దరిదాపుల్లో వేరొక గుహలో ఉంది. రామలింగేశ్వరుని ఊర్ధ్వ భాగాన పరశురాముడు గండ్ర గొడ్డలితో దెబ్బ వేసిన చోట జడల వంటి నిర్మాణాలు ఉన్నాయి. అందుకనే స్వామిని జడల రామలింగేశ్వర స్వామి అని అంటారు. కొండపై గుహలో గల జడల రామలింగేశ్వర స్వామిని 12వ శతాబ్దానికి చెందిన కాకతీయ గణపతి దేవ చక్రవర్తి గుహ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు, కార్తీక సోమవారాల్లో, పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాలలో వైభవంగా ఉత్సవాలు జరుగుతుంటాయి. ప్రతి ఏటా స్వామివారికి ఘనంగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. ఇక్కడ కొండపై ఉన్న మూడు గుండ్ల పేరుతో ఉన్న సన్నని దారి మధ్యలో నడుస్తూ ముందుకు వెళ్ళి ఆలయ శిఖర అంచున ఉన్న శివలింగాన్ని దర్శిస్తే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. అతి సన్నగా ఉన్న ఈ బండరాళ్ల మధ్య నుండి దాటుతూ వెళ్ళడం దాదాపు కష్టం. శివయ్యను స్మరిస్తూ సాగే భక్తులకి అది అత్యంత సులభ మార్గం. ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ హృదయమంతా స్వామి రూపాన్ని నింపుకొని ఉత్సాహంగా కదిలే అశేష జనవాహిని శివరాత్రి నాటి రోజుల్లో అసంఖ్యాకం. ఇటువంటి ప్రత్యేక సమయాల్లో వందల సంఖ్యలో భక్తులు ఈ కొండపై జాగారణ చేస్తుంటారు. ఎక్కడ మహాశివుడు కొలువై ఉంటాడో అక్కడ మానవ సంరక్షణ సదా జరుగుతుంటుంది. ఈ క్షేత్రాన్ని పిల్లలు కలగని వాళ్ళు దర్శిస్తే పిల్లలు కలుగుతారని, ఉన్నత విద్యా ప్రాప్తి కోసం, ఉద్యోగాల కోసం ఇలా ఎన్నో రకాల కోరికలు కోరుతూ తమ కోరికలు నెరవేరాక ఇక్కడ జాగారం చేస్తూ స్వామి అనుగ్రహాన్ని పొందుతుంటారు భక్తులు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.